Aeroplane ఎవరు కనిపెట్టారంటే ఏమని చెప్తారు? రైట్ బ్రదర్స్, అంతేనా? ఒక ఇండియన్ అయి ఉండి ఈ రోజు నుంచి అలా చెప్పడం మానేయండి. ఎందుకో చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్ దొరుకుతాయి. ఇక వీడియోలోకి వస్తే Aeroplane రైట్ బ్రదర్స్ 1903లో కనిపెట్టారు. అంతకన్నా ముందే అంటే 1895లో మన ఇండియాలో శివకర్ బాపూజీ అనే వ్యక్తి వేద గ్రంథాలను చదివి, అంటే ఋగ్వేదం అండ్ వైమానిక శాస్త్రాలను చదివి Aeroplane కనిపెట్టాడు. కనిపెట్టడమే కాదు, ముంబైలోని చౌపటి బీచ్ లో బరోడాకు కింగ్ అయిన సయాజీరావు గైక్వాడ్ ముందు అండ్ జనాలందరి ముందు దాన్ని టెస్ట్ చేశాడు. అండ్ అది సక్సెస్ఫుల్ గా ఎగిరింది కూడా. మరి అతని పేరు ఎందుకు బయటకు రాలేదని మీకు డౌట్ రావచ్చు. సింపుల్, అప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నాం. వాళ్ళు ఇతనికి ఫండ్స్ ఇవ్వకుండా డిస్కరేజ్ చేసేవాళ్ళంట. ఎందుకంటే ఇతను కనిపెట్టాడు అని తెలిస్తే ఇండియాలో ఉన్న శాస్త్రాలు ఎంత గొప్పవో కూడా ప్రపంచానికి తెలుస్తాయి కదా. సో ఈ రోజు నుంచి Aeroplane ఎవరు కనిపెట్టారు అని అడిగితే శివకర్ బాపూజీ అని చెప్పడం నేర్చుకోండి. అండ్ గవర్నమెంట్ కూడా ఈ విషయాన్ని బయటకు తీసుకొని రావాలి. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.